హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to South Special Kitchen. ఇవాళ మన కిచెన్లో తమిళనాడు స్పెషల్ అండి. రోజు మనం ఒకేలాగా చేసుకొని తిని బోర్ కొట్టింది కదండి, అందుకని ఇవాళ కొంచెం డిఫరెంట్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఇది టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా చాలా బాగుండే ఈ కూర ఎలా చేసుకోవాలో మీకు చెప్పేస్తానండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే చాలా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వీటిని అనప గింజలు అంటారంటే మనకి జనవరిలో అలాగే డిసెంబరు జనవరి ఈ రెండు ఈ రెండు నెలల్లో మనకి ఈ గింజలు బాగా ఎక్కువ దొరుకుతాయండి. ఇవి నేను తీసుకున్నాను. ఇవి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం అల్లం కూడా యాడ్ చేశానండి. ఇందులోనే ఒక ఉల్లిపాయ అలాగే ఒక టమోటో కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టమోటో యాడ్ చేస్తామండి. ఇందులో నేను కొంచెం చిన్న లెమన్ సైజు చింతపండు నానబెట్టానండి. నానబెట్టుకొని ఆ జ్యూస్ కూడా తీసుకుంటాము, అందుకే నేను ఒక టమోటో యాడ్ చేశానండి. ఇవన్నీ చక్కగా ఒకసారి ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మనం మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల మిరప్పొడి కూడా యాడ్ చేస్తామండి. కారం యాడ్ చేసుకోవాలి. మామూలుగా మనము చింతపండు పులుసు దాంట్లో కలుపు అప్పుడు వేసేటప్పుడు మనం కారం వేస్తాం కదండి. ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపి ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసామండి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇవి ఆరిన తర్వాత మనము ఇది మిక్సీలో పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మనం ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఆరిన తర్వాత మిక్సీలో పేస్ట్ చేసుకుందాము. తర్వాత ఒక కడాయి తీసుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఆయిల్లో మనము అన్నీ ఫ్రై చేస్తాం కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం మినపప్పు అలాగే కొంచెం ఆవాలు కూడా యాడ్ చేస్తామండి. ఈ పులుసు చేసేటప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి, కొంచెం ఇందులో మెంతులు కూడా యాడ్ చేసామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మెంతులు మాడిపోకుండా చూసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేశాను. ఇందులోనే హాఫ్ టమాటో కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యే వరకు మనము ఇవి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం పేస్ట్ చేసాం కదా, మళ్ళీ ఇవి కూడా యాడ్ చేయాలా అనుకోకండి. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇందులో ఒక బంగాళదుంప అలాగే మూడు వంకాయలు యాడ్ చేశానండి. మీరు ఏ కలర్, నేనైతే ఈ వంకాయలు యాడ్ చేశాను, మీరు గ్రీన్ వంకాయలు ఏ వంకాయని యాడ్ చేసుకోవచ్చు. కూర అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ చక్కగా ఒకసారి ఫ్రై చేసుకోండి. అవి అనప గింజలు ఫ్రెష్గా దొరికే కాయలు అయితే మనం అలాగే యాడ్ చేసామంటే మనం ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి, అలాగే డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. లేదు డ్రై అయితే మీరు ఒకసారి కుక్కర్లో యాడ్ చేసుకొని అవి కుక్కర్లో రెండు మూడు విజిల్ పెట్టిన తర్వాత యాడ్ చేసేసుకోండి. నేను ఇప్పుడు ఈ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసానండి. యాడ్ చేసి ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ చక్కగా ఇవన్నీ ఫ్రై అయ్యి ఆయిల్ మనకి బయటకు వస్తూ ఉంటుంది కదండి, మీకు తెలుస్తుంది కదా, ఆయిల్ అంతా మనకి బయటకు వస్తుందండి. ఇప్పుడు చిన్న లెమన్ సైజు లెమన్ సైజ్ చింతపండు తీసుకున్నాం కదండి, ఆ చింతపండు జ్యూస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు పులుపు తగిలితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా చే చేసి పెట్టామంటే మనకి మూడు రోజుల వరకు కూడా ఈ కూర అనేది పాడవకుండా చాలా బాగుంటుందండి. మీరు ఈ అనప గింజలు మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, మనకి చాలా హెల్దీ కూడా అండి. మనకి ఎక్కువ డిసెంబరు జనవరిలో ఇవి ఫ్రెష్గా దొరుకుతాయండి. మీకు మీకు కూర కన్సిస్టెన్సీని బట్టి తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ యాడ్ చేశానండి. ఇందులో రుచికి సరిపడా మనం ఇంతవరకు ఉప్పు యాడ్ చేయలేదండి, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసాము. ఒకసారి టేస్ట్ చేయండి, ఎందుకంటే పులుపు యాడ్ చేసిన తర్వాత మనకు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని మీకు కారం ఉప్పు ఏదైనా తక్కువగా ఉంటే కొంచెం అందులో యాడ్ చేసుకోండి. మనకి ఇప్పుడు బాగా ఉడుకుతూ ఉంది కదండి, ఈ టైంలో మనం ఈ అనపగింజలు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. డ్రైవ్ అయితే నైటే నానబెట్టుకొని మార్నింగ్ కుక్కర్లో ఒక రెండు విజిల్ యాడ్ వేసి తర్వాత ఇందులో మనం యాడ్ చేసుకోవాలండి. పచ్చివి అయితే డైరెక్ట్గా మనం అలాగే యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి. చక్కగా మనకి ఇది ఒకసారి మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా హెల్దీగా ఉండే వంకాయ బంగాళదుంప కూర రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి, మీరు ఇంకెప్పుడు మర్చిపోరండి, టేస్ట్ అంత బాగుంటుంది. మీరు ఎక్కడికైనా బయట బయటికి వెళ్తున్నాము, టూర్ వెళ్తున్నాము అలాంటప్పుడు మీరు ఈ కూర తీసుకొని బాగా ఆరిన తర్వాత ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని తీసుకెళ్ళామంటే మూడు రోజుల వరకు ఈ కూర అనేది పాడవదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఇందులో నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసానండి. కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకొని గార్నిష్ చేసుకున్నామండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఉండి కూర అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీరే చెప్తారండి ఇది చాలా చాలా బాగుందని. మనము వంకాయ పులుసు పెట్టుకుంటాము, లేదంటే బంగాళదుంప పులుసు పెట్టుకుంటాం కదండి, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ కూరని రెడీ చేసేసుకోండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. చూసారు కదండి, చాలా ఈజీగా క్విక్గా అయిపోయే బంగాళదుంప అలాగే వంకాయ ఫ్రై వంకాయ కూర మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching this video.